విఆర్ హై స్కూల్ని P4 programme ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇచ్చారో ఆ యొక్క P4 ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు అటు ఎన్సిసి వారు, అటు మా పిల్లలు కొంతమందిని అడాప్ట్ చేస్తూ ఈ స్కూల్ని యాక్చువల్గా డెవలప్ చేస్తున్నారు. నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ స్కూల్లోనే చదివా 6వ తరగతి నుంచి 10వ తరగతి దాకా. ఇదే కాలేజీలో ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ 5 సంవత్సరాలు చదివా. ఇదే కాలేజీలో మళ్ళీ వర్క్ చేశాను. అలాంటి స్కూలు గత ప్రభుత్వం మూసేసిందంటే ఎంతో బాధేసింది. ఎలక్షన్స్ ముందు చెప్పాను, ప్రభుత్వం రాగానే ఈ స్కూల్ మళ్ళీ రీఓపెన్ చేసి వన్ ఆఫ్ the best స్కూల్గా పూరెస్ట్ ఆఫ్ the poor, నిరుపేదలకి, నెల్లూరు కార్పొరేషన్లో ఉన్న నిరుపేదలకి అడ్మిషన్ ఇచ్చేటట్టుగా, అంతేకాకుండా హై క్వాలిటీ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఎలా ఉంటాయో దానికి ఏమాత్రం తగ్గకుండా భారతదేశంలో నెంబర్ 1గా చేస్తానని మాట ఇచ్చాను. ఆ మాట ప్రకారం ఈరోజు అటు ఎన్సిసి గ్రూప్ వారు, అదేవిధంగా మా పిల్లలు, మా కుమార్తెలు, అల్లుళ్ళు వీళ్ళందరూ కలిసి ఒక చక్కగా దీన్ని 85% తీర్చిదిద్దారు. మరొక 15% ఉంది. ఇది కూడా నేను అనుకోవటం మరొక 4-5 రోజులు అవుతుంది. స్కూల్ 12వ తేదీ రీఓపెన్ చేయాలి. కానీ కొద్దిగా వర్క్స్ ఉండటం వల్ల పిల్లలకు అసౌకర్యం కలగకూడదని దీన్ని ఒక వారం పాటు పోస్ట్పోన్ చేసి ఈ మండే కాకుండా నెక్స్ట్ మండేకి దీన్ని ఓపెన్ చేసేట్టుగా ప్లాన్ చేసాము.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.